హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Carrot halwa అండి. ఎంతో ఈజీగా కుక్కర్లో ఎలా చేయాలో చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. ముందుగా కుక్కర్లో ఒక టూ స్పూన్ అంతా నెయ్యి తీసుకున్నానండి. కొన్ని డ్రై ఫ్రూట్స్ అండి, బాదాం, కాజు సన్నగా తరిగి వేసుకున్నాను. ఇవి ఫ్రై చేసుకుందామండి, కొంచెం ఎర్రగా వేగే వరకు. ఇలా వేగిన తర్వాత తీసి పక్క పెట్టేసుకుందాము. తర్వాత అందులోనే నేను ఒక కేజీ వరకు ఇలా సన్నగా తురుముకున్నానండి క్యారెట్ని. రెండు కప్పుల వరకు వచ్చింది. ఇదంతా అందులో వేసేసుకుందామండి కుక్కర్లోకి. ఒకసారి అంతా కలుపుకుందాము. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత పాలు వేసుకుందామండి. ఇవి ముప్పావు లీటర్ వరకు వేసానండి నేను. పాలు కొన్ని తక్కువైనా ఎక్కువైనా ఏం పర్లేదండి, ఉడుకుతుంది కాబట్టి కుక్కర్లో తొందరగా అయిపోతుంది కాబట్టి. కుక్కర్ కాకుంటే మీరు ఏదైనా మందపాటి గిన్నె అయినా తీసుకొని దాంట్లో అయినా చేసుకోవచ్చండి. నేను ఈజీగా అవ్వడం కోసం ఇలా చేసేసుకున్నాను. ఇది ఒక రెండు విజిల్ పెట్టుకున్నానండి. తర్వాత ఇంకొన్ని పాలు ఉన్నాయి, అలాగే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలండి. క్యారెట్ చాలా బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఒక పావు టీ స్పూన్ అంతా ఇలాచీ పౌడర్, ఇంకొక వన్ టీ స్పూన్ అంతా నెయ్యి వేసానండి. ఒకసారి అంతా కలుపుకుందాము. ఇలాగా పాలన్నీ డ్రై అయిపోయేంత వరకు ఉడికించుకుందామండి. తర్వాత అరకప్పు వరకు షుగర్ వేసానండి. షుగర్ అంతా మెల్ట్ అయిన తర్వాత టేస్ట్ చూసుకొని మరి ఇంకొద్దిగా తక్కువైతే వేసుకోవచ్చండి. హాఫ్ కప్పు సరిపోయిందండి బాగా. ఇలా కొద్దిగా జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే పైన మనము డ్రై డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉందండి. నోట్లో పెట్టుకొని వెన్నెలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంది. ఈజీగా కుక్కర్లో చేసుకోవచ్చండి తక్కువ టైంలోనే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching.